హాయ్ అండి, అందరికీ నమస్కారం. గుడ్ గైడెన్స్ టారో ఛానల్కి స్వాగతం. సో ఈరోజు నేను ఏ రీడింగ్ చేయబోతున్నాను అంటే, ఈ వ్యక్తి అసలు మీ విషయంలో వాళ్ళ వైపు నుంచి ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నారా? సో ఈ రీడింగ్ కోసం క్లియర్గా చెప్పాలి అంటే, ఇప్పుడు ఒక రిలేషన్షిప్లోని ఇద్దరు వ్యక్తులు ఏవో కొన్ని ఛాలెంజెస్ ఫేస్ చేస్తుంటారండి. సో ఇలాంటి ఛాలెంజెస్ ఫేస్ చేసినప్పుడు ఏంటంటే, ఒక్క వైపు నుంచే ఎఫర్ట్స్ పెడితే అది వర్కౌట్ అవ్వదు. సో ఇద్దరు ఎఫర్ట్స్ పెడితేనే అది వర్కౌట్ అవుతుంది. అలా ఒకవేళ కానీ మీరేమైనా ఎఫర్ట్స్ పెడుతూ మీ వ్యక్తి అసలు ఏమైనా ఎఫర్ట్స్ పెట్టకుండా ఉన్నట్టయితే, అసలు వాళ్ళ ఎఫర్ట్స్ పెడుతున్నారా లేదా, వాళ్ళు ఏంటంటే ఈ ఛాలెంజెస్ ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉన్నారా, వాళ్ళ వైపు నుంచి వాళ్ళు ఏంటంటే దీనికోసం అసలు ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు, ఒకవేళ చేయకపోతే అసలు ఎందుకు చేయట్లేదు అనేది అయితే ఈరోజు నేను రీడింగ్లో చెప్పాలి అనుకుంటున్నానండి. మీకు అర్థమవుతుంది అని అనుకుంటున్నాను. సో ఇలాంటి ఒక రీడింగ్ చేస్తే మీలో చాలామందికి క్లారిటీ వస్తుందండి. అదేంటంటే మీ వైపు నుంచే మీరు ప్రయత్నాలు చేస్తున్నారా, అటు నుంచి ప్రయత్నాలు చేస్తున్నారా? ఒకవేళ అటు నుంచి ప్రయత్నాలు చేయకపోతే మీరు ఎక్కడ వరకు చేయాలి, ఎక్కడ ఆపాలి? ఎందుకంటే మీలో చాలామందికి ఎక్కడ ఆపాలో తెలియదండి. అదే అన్నిటికంటే పెద్ద ప్రాబ్లం. సో అందుకే నేనైతే ఇలాంటి రీడింగ్ ఒకటి చేయాలి అని అనుకుంటున్నాను ఈరోజు. అండ్ ఫస్ట్ రీడింగ్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరికైనా సరే ప్రైవేట్ రీడింగ్స్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నా Instagram account link and email address రెండూ ఉంటాయి. మీరు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ లింక్ మీద కానీ క్లిక్ చేస్తే డైరెక్ట్గా నాకు ఇన్స్టాగ్రామ్లోనే మెసేజ్ పెట్టొచ్చు, ఆర్ మెయిల్ అయినా కూడా. అండ్ ఎప్పట్లానే మీ ముందు 3 కార్డ్ సెట్స్ ఉన్నాయి. ఫస్ట్ కార్డ్ సెట్కి లాబ్రడరైట్ క్రిస్టల్ ఉంది, అండ్ సెకండ్ కార్డ్ సెట్కి రెడ్ జాస్పర్ క్రిస్టల్ ఉంది, అండ్ థర్డ్ కార్డ్ సెట్కి లాపిస్ లజూలీ క్రిస్టల్ ఉంది. సో మీరు ఏ కార్డ్ సెట్ పిక్ చేసుకుంటారు అనేది అది మీ ఇష్టం. నేను కామెంట్ సెక్షన్ మరియు డిస్క్రిప్షన్ బాక్స్లో టైం స్టాంప్స్ ఉంచుతున్నాను. మీరు ఏ పర్టికులర్ రీడింగ్ చూడాలి అనుకుంటే ఆ రీడింగ్ పక్కన ఉన్న టైం మీద కానీ క్లిక్ చేస్తే వీడియో డైరెక్ట్గా అక్కడికే స్కిప్ అయిపోతుంది, మొత్తం చూడాల్సిన అవసరం లేదు. సో మనం ఫస్ట్ కార్డ్ సెట్ నుంచి అయితే రీడింగ్ స్టార్ట్ చేద్దాం. హలో Pile 1, ఎవరైతే ఈ లాబ్రడరైట్ క్రిస్టల్ పిక్ చేసుకున్నారో వాళ్ళ కోసం ఈ రీడింగ్. సో చూద్దాం అసలు మీ వ్యక్తి అసలు వాళ్ళ వైపు నుంచి ఏదైనా ప్రయత్నం చేస్తున్నారా మీ విషయంలో, అసలు అంటే ఛాలెంజెస్ ఫేస్ చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారా, ఆర్ అసలు వాళ్ళ సైడ్ నుంచి ఎలాంటి ప్రయత్నాలు చేయాలనుకుంటున్నారు, లేకపోతే చేయకూడదు అనుకుంటున్నారా, ఏంటి పరిస్థితి, యూనివర్స్ ఏం చెప్పాలనుకుంటుంది చూద్దాం. సో ఈ కార్డ్స్ చూస్తుంటే నాకేమనిపిస్తుంది అంటే, యాక్చువల్గా ఈ వ్యక్తి ఏంటంటే ఈవెన్ ఈ రిలేషన్షిప్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ఛాలెంజింగ్గానే ఫీల్ అవుతున్నారండి. వాళ్ళకి ఎందుకో తెలియదు కానీ పాస్ట్ నుంచి కూడా చాలా ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. ఇదేంటంటే మీ దగ్గర స్టార్ట్ అయినట్టు నాకు అనిపించట్లేదు, బట్ వాళ్ళ పాస్ట్లో వాళ్ళు సఫర్ అవ్వడం వల్ల కొన్ని ఛాలెంజెస్ ఫేస్ చేయడం వల్ల కానీ వాళ్ళు ఏంటంటే పెద్దగా వ్యక్తుల్ని ట్రస్ట్ చేయడం మానేశారండి. ఈవెన్ మీరు వాళ్ళ లైఫ్లోకి వచ్చిన తర్వాత కూడాను వాళ్ళకి ఏంటంటే ఈ ట్రస్ట్ ఇష్యూస్ అనేవి కొంత కంటిన్యూ అయ్యాయి. లైక్ ఏంటంటే వాళ్ళు అంటే మేబీ రిలేషన్షిప్ ఏంటంటే వర్కౌట్ అవ్వదేమో, రిలేషన్షిప్ ఏంటంటే రోజు రోజుకి ఛాలెంజింగ్ అయిపోతుందేమో, లేకపోతే కాంప్లికేటెడ్గా ఉంటుందేమో అని అంటే వాళ్ళకి ఎప్పుడూ భయం ఉంటూనే ఉందండి. ఈ కార్డ్ చూసినట్టయితే వాళ్ళ పాస్ట్ వాళ్ళని హాంట్ చేసింది. మీతో ఉన్న తర్వాత కూడాను వాళ్ళు ఎక్కడో కానీ ఇన్సెక్యూర్గా ఫీల్ అయ్యారు అని చెప్పొచ్చు. ఆ రిలేషన్షిప్కి ఫ్యూచర్ ఎందుకో చూడలేకపోయారు, భయపడ్డారు వ్యక్తులు. ఆ భయం ఎందుకు అనేది మరి వాళ్ళకే తెలియాలి. బట్ ఏదైనా సరే ఇక్కడ నాకేమనిపిస్తుందంటే వ్యక్తులైతే సఫర్ అయ్యారండి. పాస్ట్లోనే వీళ్ళు సఫర్ అయ్యారు కాబట్టి వీళ్ళు ఏంటంటే న్యాచురల్గా మీతో ఉన్న ఛాలెంజెస్ని ఫేస్ చేసేంత ధైర్యం వీళ్ళకి లేదండి. సో వీళ్ళు ఏంటంటే ఇప్పుడు కూడా చాలా రకాలుగా ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నారు. అందులో మీరు ఒక ఛాలెంజ్ అని చెప్పొచ్చు. సో ఇలా అన్ని రకాలుగా ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నప్పటికీ వాళ్ళకి ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. వాళ్ళు ఏంటంటే ఒక స్టెప్ ముందుకు వేయలేకపోతున్నారు. మేబీ వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని కావాలి అనుకుని ఉండొచ్చు, ఆర్ ఇప్పటికీ అనుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు మీ నుంచి వచ్చే ఛాలెంజెస్ని ఫేస్ చేయడానికి సిద్ధంగా లేరండి. వాళ్ళకైతే ఆ ధైర్యం లేదు అని చెప్పగలను నేను. సో వాళ్ళకి ఎందుకు ధైర్యం లేదు అని మీరు అడిగినట్టయితే ఆల్రెడీ వాళ్ళ పాస్టే వాళ్ళకి ఒక ట్రామాలో పెట్టిందండి. సో ఇంకా మీతో పాస్ట్ ఒక రకం. సో మీరు అలా అని చెప్పి వాళ్ళని ఇబ్బంది పెట్టారు, వాళ్ళు ఏంటంటే సఫర్ అయ్యారు అని నేను చెప్పను కానీ బట్ వాళ్ళ పాస్ట్ని మాత్రం ట్రిగ్గర్ చేశారండి. కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే వాళ్ళకి భయం వేసింది, వాళ్ళ పాస్ట్ రిపీట్ అవుతుందేమో అని, ఆర్ వాళ్ళు మళ్ళీ కూడా ఛాలెంజెస్ ఫేస్ చేయాలేమో అని. యాక్చువల్గా ఈ వ్యక్తులు ఏంటంటే చాలా ఎగ్జాస్ట్ అయిపోయారండి. వాళ్ళ చుట్టూ ఉన్న వ్యక్తుల వల్ల చాలా సఫర్ అవ్వడం వల్ల ఏంటో కానీ వీళ్ళు ఏంటంటే బాగా ఎగ్జాస్ట్ అయిపోయారు. ఇంకా ఎవరి నుంచి ఎలాంటి నెగిటివిటీ వచ్చినా సరే తీసుకోవడానికి కూడా వాళ్ళు సిద్ధంగా లేరు. సో ఇలాంటి వ్యక్తులు ఏంటంటే ఇప్పుడు కూడా వాళ్ళు మనస్ఫూర్తిగా మిమ్మల్ని కావాలి అనుకుంటున్నారు. కానీ వాళ్ళు ఎలా భావిస్తున్నారంటే మీరు ఇప్పుడు ఏదైనా వాళ్ళ కోసం చేసి వాళ్ళ కోసం ఏమైనా ఎఫర్ట్స్ పెడితే వాళ్ళు కమింగ్ డేస్లో పెట్టడానికండి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు పెడదామన్నా సరే వాళ్ళకి అది అంత ఈజీగా లేదు. ఎందుకంటే చుట్టూ కూడా చాలా పరిస్థితులు ఉన్నాయి, చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇదేంటంటే మీ ఒక్కరి వల్ల అని చెప్పడానికి లేదు. సో కెరియర్ అవ్వచ్చు, లేకపోతే ఫినాన్షియల్గా సఫర్ అవుతూ ఉండొచ్చు, లేకపోతే హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేస్తూ ఉండొచ్చు, ఆర్ వాళ్ళు ఏంటంటే చుట్టూ ఉన్న వ్యక్తుల వల్ల సఫర్ అవుతూ ఉండొచ్చు. చాలా ఛాలెంజెస్ అయితే ఉన్నాయండి. ఒక ఛాలెంజ్ అని చెప్పడానికి లేదు, అందులో మీరు ఒక ఛాలెంజ్ అంతే. సో ఈ వ్యక్తులు ఏంటంటే వాళ్ళకి అంటే మీ పరంగా ఎఫర్ట్స్ పెడితే అది ఎంతవరకు కలిసి వస్తుంది అనేది అర్థం అవ్వట్లేదు ఇక్కడ. అలా అని చెప్పి వ్యక్తులు క్యాలిక్యులేట్ చేసుకుంటున్నారని మీరు అనుకోవద్దు. వాళ్ళు ఉన్న సిచ్యువేషన్ అలాంటిదండి. అంటే పాస్ట్ ట్రామా అనేది వ్యక్తిలో ఇంకా ఉంది, అది క్లియర్ అవ్వలేదు. సో అలా మీరు కూడా రావడం వల్ల ఏంటంటే ఇది కంటిన్యూ అవుతుంది కానీ ఇది బెటర్ అవ్వలేదండి. సో ఈ వ్యక్తులు అందుకే వాళ్ళకి ఏం అర్థం అవ్వట్లేదు, ఎఫర్ట్స్ పెట్టాలా వద్దా, లేకపోతే వాళ్ళ వైపు నుంచి ప్రయత్నాలు చేస్తే ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఎందుకంటే ప్రయత్నాలు చేసినా సరే వాళ్ళకి ఏంటంటే డిజాస్టర్ జరుగుతుందేమో అనే భయం వేస్తుందండి. ఇది పాస్ట్ ట్రామాలా కూడా అనిపించట్లేదు, చైల్డ్హుడ్ ట్రామాలా అనిపిస్తుంది. మొత్తానికి ఏదైనా సరే వ్యక్తులకి ఏంటంటే మీరు అనేసరికి అంత నమ్మకం లేదు. అలా అని చెప్పి మిమ్మల్ని వాళ్ళు హేట్ చేస్తున్నారు అని కాదు, కానీ మీకు వాళ్ళ బెనిఫిట్ కంఫర్ట్ ఇస్తే వాళ్ళకి తిరిగి అది వస్తుందో రాదో అనేదే డౌట్. అందుకే వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారంటే ఈవెన్ అవి ఇచ్చినా సరే వాళ్ళు సఫర్ అవుతారు, ఈవెన్ అవి ఇచ్చినా సరే కాంప్లికేట్ అవుతుంది అనే ఫీలింగ్ వాళ్ళకు ఉందండి. సో వాళ్ళు ఏంటంటే ఆలోచించుకుంటున్నారు. ఈవెన్ కమింగ్ డేస్లో కూడా ఈ వ్యక్తి మీ పరంగా ఎఫర్ట్స్ పెట్టాలి, వాళ్ళు ఏంటంటే మీతో పాటు ఛాలెంజెస్ ఫేస్ చేయాలి అంటే వాళ్ళ క్లారిటీ ఉండాలండి. వాళ్ళ రిక్వైర్మెంట్స్ కానీ వాళ్ళ నీడ్స్ కానీ మీరు ఎంతవరకు ఫుల్ఫిల్ చేయగలరు, ఆర్ వాళ్ళు కోరుకుంది మీరు ఇస్తారా, వాళ్ళకి ఆ హ్యాపీనెస్ దొరుకుతుందా అనే నమ్మకం ఉంటేనే వాళ్ళు ఏంటంటే మీకోసం స్టాండ్ తీసుకుంటారండి. ఇదేంటంటే ఈ వ్యక్తులు సెల్ఫిష్గా ఆలోచించడం అయితే కాదు, బట్ ఏంటంటే వాళ్ళు ఇప్పటికే చాలా సఫర్ అయ్యారు కాబట్టి ఇంకా వాళ్ళు ఏంటంటే అంత కాంప్లికేషన్స్ తీసుకోవాలి అని అనుకోవట్లేదు. వాళ్ళకి ఏమనిపిస్తుందంటే వాళ్ళని వాళ్ళు ఫస్ట్ పెట్టుకొని అంటే కొన్ని సార్ట్ అవుట్ అయితే అప్పుడు ఆలోచించవచ్చు అని అనిపిస్తుంది. ఎందుకంటే చాలా ఛాలెంజెస్ ఉన్నాయండి, ఒకటే ఛాలెంజ్ అయితే కాదు. పోనీ మీరు ఒక్కలే మెయిన్ ప్రాబ్లం, లేకపోతే మీది ఎలా అయినా సార్ట్ అవుట్ చేస్తే బాగుంటుంది అని అనిపించడానికి మైండ్ అంతా కూడా ఆలోచనలే వాళ్ళకి, చుట్టూ సమస్యలే. సో దేనికి ప్రయారిటీ ఇవ్వాలో కూడా అర్థం అవ్వట్లేదు. అందుకే ఇప్పుడున్న పరిస్థితికి అయితే వాళ్ళ వైపు నుంచి ఆ ఎఫర్ట్స్ పెట్టలేరు, ఆర్ ఈ ఛాలెంజెస్ గురించి ఆలోచించలేరు. అలా అని చెప్పి మీరు వద్దు అని వాళ్ళైతే అనుకోవట్లేదు, అది కూడా నేను చెప్పేస్తున్నాను. వాళ్ళకి మీరు కావాలి, కానీ మీరు వాళ్ళ గురించి ఎంత స్టాండ్ తీసుకుంటారు, లేకపోతే అసలు వాళ్ళు స్టాండ్ తీసుకోవడానికి మీరు వర్తియా కాదనే ఆ క్లారిటీ రావాలండి. అది వస్తేనే వాళ్ళు ఏంటంటే మీకోసం స్టాండ్ తీసుకొని మాట్లాడతారు. అలా అని చెప్పి వీళ్ళు సెల్ఫిషే కానీ మీరు సఫర్ అయ్యే అంత సెల్ఫిష్ అయితే కాదండి. మిమ్మల్ని ముందు పెట్టి వాళ్ళు వెనక్కు ఉండే రకం కూడా కాదు. కానీ వాళ్ళకి ఇప్పటి వరకు అయ్యింది చాలా ఎక్కువ. సో ఇంకా అది వాళ్ళు తీసుకోవడానికి సిద్ధంగా లేరండి క్లియర్గా చెప్పాలంటే. మరి ఇలాంటి ఒక సిచ్యువేషన్కి యూనివర్స్ మీకేం అడ్వైస్ ఇస్తుందో చూద్దాం. సో ఈ కార్డ్స్ చూస్తుంటే నాకేమనిపిస్తుందంటే ఆల్రెడీ చాలా వరకు డ్యామేజ్ అనేది జరిగిందండి ఈ రిలేషన్షిప్లో కూడా. అంటే వీళ్ళు పెద్దగా హ్యాపీగా అయితే లేరు, అండ్ మీరు కూడా పెద్ద హ్యాపీగా ఏం లేరు. మీకు కూడా ఏమనిపిస్తుందంటే ఈ రిలేషన్షిప్కి ఫ్యూచర్ లేదు అని అనిపిస్తుంది. ఈ కార్డ్ చూస్తేనే నాకు అర్థమవుతుంది. ఎందుకో కానీ మీరు ఎలా అనుకుంటున్నారంటే ఇంకా ఈ రిలేషన్షిప్ ఇక్కడితో ఎండ్ అయిపోతుందేమో, ఇంకా ఇది ఇంతే. ఎందుకంటే ఆ వ్యక్తి స్టాండ్ తీసుకోవట్లేదు అనేది మీకు తెలుస్తుంది. డెఫినెట్గా ఈ వ్యక్తి సిచ్యువేషన్ ఏంటో మీకు తెలుసు కాబట్టి మీరు అలా ఫీల్ అవ్వడం సహజమేనండి. కాకపోతే వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. మేబీ ఇది టైం కాదు, అందుకే అంటే సిచ్యువేషన్స్ కొంచెం ఇలా ఉన్నాయి. బట్ ఈ కార్డ్ చూసారు కదా, యూనివర్స్ ఏంటంటే ఆల్రెడీ ఈ సిచ్యువేషన్ పరంగా కొంత థింగ్స్ని లెవలప్ చేయాలని చూస్తుంది. అంటే ఒక అలైన్మెంట్లోకి తీసుకురావచ్చు. అంతవరకు కొంచెం వెయిట్ చేయండి, పేషెన్స్ అవసరం అండి. అండ్ హోప్ఫుల్గా కూడా ఉండండి. మీరు ఏంటంటే ఇంకా ఇదే ఎండ్ ఏమో, లేకపోతే ఇంకా థింగ్స్ వర్కౌట్ అవ్వేమో, లేకపోతే ఇంకా ఇలానే ఉంటుందేమో, ఆ వ్యక్తి పట్టించుకోరేమో, వాళ్ళు స్టాండ్ తీసుకోరేమో, ఇవన్నీ అవసరం లేదండి. యూనివర్స్ని మీరు ట్రస్ట్ చేసి మీ వరకు మీరు ఏం చేయాలి, మీరు ఎంతవరకు అంటే ఇన్వాల్వ్ అవ్వాలి, మీరు ఏం మాట్లాడాలి, ఈ క్లారిటీ మెయింటైన్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు థింగ్స్ ఏంటంటే ఫేవరబుల్గా లేకపోయినా, ఇప్పుడు మీకు ఒక లైట్ కనిపించకపోయినా యూనివర్స్ ఏంటంటే ఈ లైట్ని మీకు చూపిస్తుంది, మీ పాత్ని మీకు క్లియర్గా అర్థమయ్యేలా చేస్తుందండి. మీరు డెఫినెట్గా ఆ పాత్లోకి వెళ్తారు సూన్ ఆర్ లేటర్. కాకపోతే ఇది టైం కాకపోవడం వల్ల మీరు ఇలా ఫీల్ అవుతున్నారు. అండ్ ఒకటి గుర్తుపెట్టుకోండి, పాస్ట్లో మీ ఇద్దరి మధ్యలో ఏదైనా ఒక డిజాస్టర్ జరిగినంత మాత్రాన ఫ్యూచర్లో కూడా అది జరుగుతుంది అని మీరు అనుకోవాల్సిన అవసరం లేదండి. చాలామందికి ఏంటంటే ఆ డౌట్ ఉంటుంది, పాస్ట్లో ఇలా అయ్యింది కదా, సో ఫ్యూచర్లో పరిస్థితి ఏంటి అని. ఇక్కడ నేనైతే మీకు ఒకటే చెప్తాను, ఈ వ్యక్తి ఛాలెంజెస్ ఫేస్ చేశారు కాబట్టే ఈరోజు ఇలాంటి సిచ్యువేషన్ అండి. బట్ ఆ వ్యక్తి ఏంటంటే పాస్ట్లో హ్యాపీగా ఉండి వాళ్ళకు ఒక చైల్డ్హుడ్ ట్రామా లేకపోతే వాళ్ళెందుకు ఇలా ఉంటారు? వాళ్ళు కూడా మీలానే హ్యాపీగానే ఉండేవాళ్ళు కదా. ఆర్ ఈ రిలేషన్షిప్ని హ్యాపీగా ఉంచడం కోసం వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేసేవాళ్ళు కదా. సో ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మొదటి నుంచి కూడా ఈ వ్యక్తి సఫర్ అవుతున్నారండి. అది మీకు తెలియకపోయినా సరే వాళ్ళ లైఫ్లో చాలా థింగ్స్ ఏంటంటే ఇన్కంప్లీట్గా ఉన్నాయి. అవేంటంటే కంప్లీట్ అయితే కానీ వాళ్ళకి ఏంటంటే పీస్ దొరకదు. అంతవరకు వాళ్ళు ఏంటంటే మీకోసం హార్ట్ఫుల్గా ఆలోచించలేరు. సో ఇవంతా కూడా క్లియర్ అయితే కానీ మీ రిలేషన్షిప్లో ఉన్న ఛాలెంజెస్ అనేవి క్లియర్ అవ్వండి. దీనికి ఏంటంటే పేషెన్స్ అవసరం. అండ్ యూనివర్స్ కూడా ఏంటంటే హోప్ఫుల్గా ఉండమనే చెప్తుంది. మీరు అయిపోయిన దాని గురించి ఆలోచించొద్దు, అవ్వాల్సిన దాని గురించి ఆలోచించండి. యూనివర్స్ ఆల్రెడీ దీనికి సంబంధించి మీకు ఆఫర్ చేస్తుంది ఏంటి అనేది మీరు రియలైజ్ అవ్వండి అని క్లియర్గా చెప్తుంది. సో ఒకసారి ఆలోచించుకోండి, ఇంకా మీ ఇష్టం. సో ఇదేనండి నేను మీకు చెప్పాలనుకుంది. మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. హలో Pile 2, ఎవరైతే ఈ రెడ్ జాస్పర్ క్రిస్టల్ పిక్ చేసుకున్నారో వాళ్ళ కోసం ఈ రీడింగ్. సో చూద్దాం అసలు మీ విషయంలో మీ వ్యక్తి అసలు ఇప్పుడు ప్రయత్నాలు ఏమైనా చేస్తున్నారా, అంటే వాళ్ళ వైపు నుంచి ఏమైనా ఎఫర్ట్స్ పెట్టాలనుకుంటున్నారా, అసలు ఎఫర్ట్స్ పెడుతున్నారా, మీ ఇద్దరూ ఫేస్ చేస్తున్న ఛాలెంజెస్ని వీళ్ళు అసలు ఓవర్కమ్ చెయ్యాలి అనే ఆలోచనలో ఉన్నారా లేదా, అసలు ఏంటి పరిస్థితి, యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుంది చూద్దాం.
సో ఈ కార్డ్స్ చూస్తుంటే నాకేమనిపిస్తుందంటే యాక్చువల్గా ఈ వ్యక్తికి మీరంటే చాలా ఇష్టం అండి. కాకపోతే వీళ్ళు ఎప్పుడూ కూడా వీళ్ళ ఇష్టాన్ని ఏంటంటే అంతగా ఎక్స్ప్రెస్ చేయలేదు. ఈ కార్డ్ చూస్తే నాకేమనిపిస్తుందంటే వీళ్ళు మిమ్మల్ని చాలా ఇష్టపడ్డారు అండ్ వాళ్ళకి మీరు అంటే ఒక పాజిటివ్ ఒపీనియన్ ఉంది, ఒక రెస్పెక్ట్ ఉంది. డెఫినెట్గా ఈ వ్యక్తికి మాత్రం మీరు అనేసరికి ఆ పాజిటివ్ వైబ్స్ కూడా వచ్చాయి. సో వీళ్ళు ఏంటంటే ఇంత ఇష్టపడ్డారు కానీ వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఫీలింగ్స్ని ఎప్పుడూ కూడా మీతో కరెక్ట్గా ఎక్స్ప్రెస్ చేయలేదండి. ఆర్ వాళ్ళు ఏంటంటే మీతో ఓపెన్గా ఉండాలి అని అనుకోలేదు. దానికి రీజన్ ఏంటంటే ఈ వ్యక్తి దృష్టిలో వన్స్ వాళ్ళు ఓపెన్ అప్ అయినా వాళ్ళు ఏదైనా ఒకటి స్ట్రాంగ్గా చెప్తే అది వాళ్ళు కమిటెడ్గా ఉన్నట్టండి. సో ఇలా కమిటెడ్గా ఉన్న వ్యక్తి ఏంటంటే వాళ్ళు అందుకే మీతో ఏది చెప్పుకోలేదు. అలా అని చెప్పి ఈ వ్యక్తికి మీరు ఇష్టం లేదు అని మీరు అనుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఏంటంటే వాళ్ళకి అసలు మీరు ఏం ఆఫర్ చేస్తారు, వాళ్ళు అంటే మీరు ఎంత స్ట్రాంగ్గా ఉన్నారు ఇవి చూడాలి అనుకున్నారండి. If in case వాళ్ళు అవన్నీ నోటీస్ చేసి వాళ్ళకి అది కరెక్టే అని అనిపిస్తే వాళ్ళు కూడా మీ గురించి అలాంటి స్టాండే తీసుకుందామని అనుకున్నారు. అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ వ్యక్తి అలా అని చెప్పి ఎదుటి వ్యక్తుల నుంచి ఆశించి వాళ్ళు ఏది ఇవ్వకుండా అలా ఉండే టైప్ కాదు. అలా అని చెప్పి ఎదుటి వ్యక్తులు ఇచ్చిన దాన్ని బట్టి ఇవ్వాలని కాదండి. ఈ వ్యక్తి అంటే ఎలాంటి వాళ్ళంటే ఒక్కసారి వాళ్ళు ఏదైనా చాలా స్ట్రాంగ్గా మాకు కావాలి, మేమేంటంటే ఇది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అని అనుకుంటే దానికోసం ఎంత దూరమైనా వెళ్ళే టైపు. బట్ ఆ కమిట్మెంట్ వాళ్ళు ఇవ్వరు అనమాట అంత ఈజీగా, ఎందుకంటే ఇస్తే నిలబడాలి. సో అందుకే వాళ్ళు ఏంటంటే ఆలోచించుకునే టైప్. ఇక్కడ మీ విషయంలో కూడా వాళ్ళు ఏంటంటే అందుకే మీకు ఎప్పుడు కూడా పెద్దగా కమిట్మెంట్ ఇవ్వకపోయి ఉండొచ్చు కార్డ్స్ ప్రకారం చూస్తుంటే. ఎందుకంటే వన్స్ వీళ్ళు కమిట్మెంట్ కానీ ఇచ్చేస్తే ఇంకా అది వాళ్ళు సరెండర్ అయిపోయినట్టేనండి. మిమ్మల్ని వాళ్ళు కంప్లీట్గా చూడకుండా, కంప్లీట్గా స్టడీ చేయకుండా అలా వాళ్ళకి ఏంటంటే సరెండర్ అవ్వాలి అని అయితే అనిపించలేదు. అండ్ అందుకే వాళ్ళు సరెండర్ అవ్వలేదు కూడా. ఈవెన్ ఇప్పుడున్న సిచ్యువేషన్స్ కూడా ఏంటంటే వాళ్ళకి ఎందుకో కానీ కష్టంలా అనిపిస్తున్నాయండి. వాళ్ళు ఆల్రెడీ అంటే మీకు సరెండర్ అవ్వలేదు కాబట్టి చాలా వరకు వాళ్ళు ఏంటంటే వీటి నుంచి ఎస్కేప్ అవ్వాలనే ట్రై చేస్తున్నారు. వాళ్ళకి ఆ ఫీలింగ్ ఎందుకు వచ్చిందంటే ధైర్యం సరిపోవట్లేదు, ఎలా స్టాండ్ తీసుకోవాలో అర్థం అవ్వట్లేదు. మేబీ మీరంటే ఇష్టం ఉండొచ్చు, వాళ్ళకి ఇష్టం లేదు అని నేను చెప్పట్లేదు. కానీ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మీ వల్ల వచ్చే ఛాలెంజెస్ కానీ మీతో ఉన్న కాంప్లికేషన్స్ కానీ వాళ్ళు ఫేస్ చేయడానికి సిద్ధంగా లేరండి. ఎందుకో కానీ అవి హ్యాండిల్ చేయలేరని వాళ్ళు అనుకుంటున్నారు. ఆర్ అవి ఏంటంటే చాలా ట్రబుల్సమ్లా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ దానికి రీజన్ అంటూ ఏం లేదు, బట్ ఆ వ్యక్తులకి ఏంటంటే అలా అనిపిస్తుంది. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఈ వ్యక్తి కొంత ఇవన్నీ సార్ట్ అవుట్ అయిపోతే దానికి అవి వాళ్ళు ఏంటంటే మీతో ఉండాలనే, బట్ కమిట్మెంట్తో స్టాండ్ తీసుకోవాలి అంటే అది వాళ్ళ వల్ల అయ్యేది కాదండి. నాకు తెలిసి ఈ పర్టికులర్ విషయంలో ఏంటంటే మీకు మీ వ్యక్తికి గొడవలు కూడా అవుతున్నట్టున్నాయి. ఇద్దరి మధ్యలోని ఏంటంటే క్లియర్గా డిఫరెన్సెస్ కనిపిస్తున్నాయి. అంటే వాళ్ళకు ఒక ఒపీనియన్ ఉంది, మీకు ఒక ఒపీనియన్ ఉంది. సో ఇవి మ్యాచ్ అవ్వట్లేదు. అండ్ మీకేమనిపిస్తుంది అంటే అందుకే వీళ్ళు కమిట్మెంట్ ఇవ్వకుండా సేఫ్గా తప్పించుకుంటున్నారు అని అనుకుంటున్నారు. బట్ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మిమ్మల్ని అబ్జర్వ్ చేసిన తర్వాత కమిట్మెంట్ ఇద్దాం అనుకున్నారు. ఈ గ్యాప్లో కొన్ని ఛాలెంజెస్ క్రియేట్ అయ్యాయి కదా, సో వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఇది రిస్కీ అనిపిస్తుంది. వీళ్ళు ఏంటంటే ఈ రోజు గురించి ఆలోచించట్లేదండి, ఫ్యూచర్ గురించి కూడా ఆలోచిస్తున్నారు. మేబీ ఈ ఛాలెంజెస్ అనేవి మీతో ఉంటే ఫ్యూచర్లో కూడా ఇలానే ఉంటాయేమో, దానివల్ల వాళ్ళు సఫర్ అవుతారేమో, ఈ ఆలోచనలు ఎక్కువగా ఉన్నాయండి. అందుకే వాళ్ళు ఏంటంటే కమిట్మెంట్ ఇవ్వడానికి సిద్ధంగా లేరు. అండ్ మీ తరపున ఛాలెంజెస్ ఫేస్ చేయడానికి కూడా సిద్ధంగా లేరు. వాళ్ళ వైపు నుంచి అయితే వాళ్ళు ప్రజెంట్ అయితే ఏ ప్రయత్నాలు చేయట్లేదు. ఈవెన్ మీరు ప్రయత్నం చేయమని అడిగినా సరే మీతోనే తిరిగి ఆర్గ్యూ చేస్తున్నారు. దానివల్ల మీకు ఏమనిపిస్తుంది అంటే ఈ వ్యక్తి మిమ్మల్ని లవ్ చేయట్లేదు, లేకపోతే ఈ వ్యక్తికి మీరంటే ఇంట్రెస్ట్ లేదు అని అనిపిస్తుంది. అది ఇంట్రెస్ట్ లేకపోవడం కాదు, వాళ్ళకి ధైర్యం లేదు క్లియర్గా చెప్పాలంటే. సో వాళ్ళు ఏంటంటే ఈజియెస్ట్ వే ఏదైతే, సేఫెస్ట్ వే ఏదైతే దాన్ని చూస్ చేసుకుందామని ప్రయత్నం చేస్తున్నారు. సో ఈ వ్యక్తి ఏంటంటేనండి కమింగ్ డేస్లో కొంత మారడానికి అవకాశం ఉంది. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే ఎప్పుడైతే ఈ కార్డు వచ్చిందో వాళ్ళకి అర్థమవుతుందండి, వాళ్ళు హ్యాండిల్ చేయలేదంటూ ఏం లేదు. వాళ్ళు కానీ ఒక్కసారి స్టాండ్ తీసుకున్నారు అంటే ఇంకా అన్నీ ఆటోమేటిక్గా సార్ట్ అవుట్ అయిపోతాయి అనే క్లారిటీ వాళ్ళకి రావచ్చండి. ఇది ఒక ఎవేకనింగ్ అని కూడా చెప్పొచ్చు, ఏదైనా కూడా జరగచ్చండి. అండ్ ఇక్కడ ఈ కార్డు కూడా ఎప్పుడైతే వచ్చిందో నాకేమనిపిస్తుందంటే ఈ వ్యక్తి ఇప్పుడు కొంచెం బయాస్డ్గా ఆలోచిస్తున్నారు, ఎమోషనల్గా అంటే ఉండడం వల్ల. బట్ కమింగ్ డేస్లో ఏంటంటే వీళ్ళలో మార్పులు అనేవి రావచ్చండి. వాళ్ళకి ఏంటంటే ప్రజెంట్ ఎలాంటి ఫీలింగ్ ఉందంటే వాళ్ళ లైఫ్లో అన్నీ ఉన్నాయి, బట్ మీ విషయంలోనే ఛాలెంజ్ అనేది ఉంది. సో ఈ ఛాలెంజ్ అనేది వర్తీ అయినా, అసలు మనం ఫైట్ చేసినంత వర్తీ అయితే స్టాండ్ తీసుకోవచ్చు. బట్ ఇది వర్తీ అని వాళ్ళకి అనిపించట్లేదండి. వాళ్ళకి అది ఎప్పుడైతే అలా అనిపిస్తుందో అప్పుడే వాళ్ళు ఏంటంటే స్టాండ్ తీసుకుంటారు. బట్ ఈ వ్యక్తులు ఏంటంటే స్టాండ్ తీసుకోవడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. కమింగ్ డేస్లో వీళ్ళైతే మారొచ్చండి. ఇప్పుడైతే వాళ్ళలోనే ఏంటంటే ఆ మార్పు అనేది నాకు కనిపించట్లేదు. కమింగ్ డేస్లో మాత్రం ఏంటంటే వాళ్ళు బిలీవ్ చేస్తారు, అది హ్యాండిల్ చేయగలరు, వాళ్ళు తలుచుకుంటే ఏదైనా చేయగలరు. అండ్ నిజంగానే వాళ్ళు చేయగలరు కూడా అండి. యాక్చువల్గా ఈ సిచ్యువేషన్లో ఏంటంటే మీరు ఒక్కలే కానీ స్టాండ్ తీసుకొని మీ వైపు నుంచి మీరు ఎఫర్ట్స్ పెడుతున్నట్టయితే ఇది 50-50 అండి. బట్ ఆ వ్యక్తి కానీ ఒక్కసారి స్టాండ్ తీసుకుంటే 100% వర్కౌట్ అయిపోతుంది. అలా అని చెప్పి వ్యక్తి స్టాండ్ తీసుకోరని మీరు అనుకోవాల్సిన అవసరం లేదు. కమింగ్ డేస్లో ఛాన్సెస్ ఉన్నాయి. కొంత వాళ్ళకి మీకు ఎమోషనల్ కనెక్షన్ అనేది కూడా పెరగచ్చు. నేనైతే మీకు ఒకటే చెప్తానండి, ఆ వ్యక్తి మీద ప్రెషర్ పెట్టొద్దండి, ఆ వ్యక్తితో ఫైట్ చేయొద్దు. ఎందుకంటే ఈ మాట చెప్తున్నాను, ఆ వ్యక్తి ఇప్పుడు కంఫర్టబుల్గా ఫీల్ అవ్వట్లేదు, వాళ్ళకి ధైర్యం సరిపోవట్లేదు అంటే ఓకే, దాన్ని మీరు ఏంటంటే ఒక పాజిటివ్ వేలో బూస్టప్ చేయొచ్చు. బట్ ప్రెషర్ పెట్టడం అయితే కరెక్ట్ కాదు. వాళ్ళు కూడా ఏంటంటే మీ దగ్గర కంఫర్టబుల్గా ఫీల్ అవ్వాలి, మీరు సేఫ్ అని వాళ్ళకి అనిపిస్తేనే ఇది వర్కౌట్ అవుతుందండి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకా చూద్దాం అసలు ఇలాంటి ఒక సిచ్యువేషన్కి యూనివర్స్ మీకేం అడ్వైస్ ఇస్తుందో.
పాజిటివ్గా ఉండండి. క్లియర్గా నేను చెప్తున్నానండి, పాజిటివ్గా ఉండండి. ఈ రిలేషన్షిప్ వర్కౌట్ అవుతుంది. ఈ వ్యక్తి స్టాండ్ తీసుకుంటారు అండ్ వాళ్ళ వైపు నుంచి కూడా వాళ్ళ ప్రయత్నాలు చేస్తారు. చేంజెస్ అయితే వస్తున్నాయి, మూమెంట్ అనేది స్టార్ట్ అయింది. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే తొందరపడిపోయి మీరు చేయాలనుకుంది చేసేయొద్దు. కొన్ని డిస్కస్ చేయండి, ఏది రైట్ ఏది రాంగో డిఫరెన్షియేట్ చేయండి, ఆ తర్వాతే యాక్షన్ తీసుకోండి. ఎందుకంటే ఆ వ్యక్తి స్టాండ్ తీసుకోవట్లేదు, ఆ వ్యక్తి వాళ్ళ వైపు నుంచి ఏ ప్రయత్నాలు చేయట్లేదు అని మీరు సైలెంట్గా ఉంటే అది అవ్వదు. అట్ the same time వాళ్ళు చేయట్లేదు అని మీరు కూడా వెనక ముందు ఆలోచించకుండా యాక్షన్ తీసుకున్న అవ్వదండి. జాగ్రత్త పడాల్సిన అవసరం అయితే ఉంది. అండ్ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఛాలెంజెస్ అనేవి టెంపరరీ అండి, పర్మనెంట్ అయితే కాదు. సో మీకు ఏమనిపిస్తుంటుందంటే ఈ వ్యక్తిని అసలు ట్రస్ట్ చేయొచ్చా, ట్రస్ట్ చేయకూడదా, ఎందుకంటే వీళ్ళు మొదటి నుంచి ఇలా స్టాండ్ తీసుకోకపోతే తర్వాత కష్టం కదా అని అలాంటి ఫీలింగ్ రావచ్చు. వాళ్ళకు కూడా ఇప్పుడైతే అనిపిస్తుంది వర్తి అయినా కాదా అని, నిజమే. బట్ ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీరు ఈ వ్యక్తి విషయంలో ఎంత స్ట్రాంగ్గా ఉంటారో, ఎంత కమిటెడ్గా ఉంటారో థింగ్స్ అంత బాగా వర్కౌట్ అవుతాయండి. ప్లస్ ఈ వ్యక్తిని ఏంటంటే మీరు అంటే మోటివేట్ చేయండి, కాకపోతే అది ఎలా అంటే ఫైట్ చేయమని స్టాండ్ తీసుకోమని కాదండి, మిమ్మల్ని అర్థం చేసుకోమని మోటివేట్ చేస్తే బాగుంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ వ్యక్తి మాట్లాడే మాటలు చేసే పనులు మీకు నచ్చకపోతే సైలెంట్గా ఉండడానికి ట్రై చేయండి, కానీ అనవసరంగా ఆర్గ్యుమెంట్ అవైతే చేయొద్దండి. ఎందుకంటే దానివల్ల థింగ్స్ ఏం బెటర్ అవ్వండి, మరి కొంచెం వర్స్ అవుతాయి, మరి కొంచెం ఇద్దరి మధ్యలోని ట్రస్ట్ ఇష్యూస్ అనేవి పెరుగుతాయి. సో ఆ ఛాన్స్ అయితే మీరు తీసుకోవద్దు. వీళ్ళైతే మారుతారండి, వాళ్ళకి మీరంటే ఇష్టం అయితే ఉందండి, లేదు అని అయితే మాత్రం నేను చెప్పను. ఇష్టం ఉంది, కాకపోతే వాళ్ళకి క్లారిటీ లేదు. సో కొంచెం ఆ క్లారిటీ వచ్చిన తర్వాత ఈ వ్యక్తిలోని చేంజెస్ని అయితే మీరు క్లియర్గా నోటీస్ చేయగలుగుతారు, అదైతే మాత్రం నేను చెప్పగలనండి. సో ఇదేనండి నేను మీకు చెప్పాలనుకుంది. మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. హలో Pile 3, ఎవరైతే ఈ లాపిస్ లజూలీ క్రిస్టల్ పిక్ చేసుకున్నారో వాళ్ళ కోసం ఈ రీడింగ్. సో చూద్దాం అసలు మీ వ్యక్తి అసలు ఇప్పుడు మీ విషయంలో వాళ్ళ వైపు నుంచి వాళ్ళు ఏమైనా ప్రయత్నాలు చేస్తారా, అసలు మీతో కలిసి ఛాలెంజెస్ ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉన్నారా, వాళ్ళ వైపు నుంచి ఎఫర్ట్స్ ఎలా ఉంటాయి, ఏంటి అసలు ఎఫర్ట్స్ పెడతారా లేదా, యూనివర్స్ మీకేం చెప్పాలనుకుంటుంది చూద్దాం. సో ఈ కార్డ్స్ చూస్తుంటే నాకేమనిపిస్తుందంటే ఈ వ్యక్తి ఏంటంటే మీతో కలవాలని చెప్పి చాలా ప్రయత్నాలు చేశారండి పాస్ట్లో. వాళ్ళకి యాక్చువల్గా ఏంటంటే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అండ్ ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. వ్యక్తులతో పెద్దగా కలిసే టైప్ కాదు, ఆర్ ఎక్కువ మాట్లాడే టైప్ కాదు, ఆర్ వీళ్ళ లైఫ్లో వీళ్ళకి ఏంటంటే వేరే బ్యాగేజెస్ ఉండడం వల్ల కూడా అవ్వచ్చండి. మొత్తానికి వాళ్ళు ఏంటంటే కొంత ఇన్సెక్యూర్గానే మీతో మాట్లాడడానికి ప్రయత్నం చేయడం కానీ, మీతో కలవడానికి ట్రై చేయడం కానీ చేశారు. అలా అని చెప్పి మిమ్మల్ని అంటే వాళ్ళు అర్థం చేసుకోలేదని కాదు, కానీ వాళ్ళకి ఏంటంటే వాళ్ళ లైఫ్లో వేరే వ్యక్తులు ఉండడం వల్ల, కొన్ని సిచ్యువేషన్స్ ఉండడం వల్ల అంటే మీ దగ్గర కొంత జాగ్రత్తగా మాట్లాడాలి, జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి అని ఆలోచనతో ఏంటంటే మీతో ట్రావెల్ అయినట్టు నాకు అనిపిస్తుంది. బట్ స్టిల్ మీ ఇద్దరి మధ్యలో ఏంటంటే మిస్అండర్స్టాండింగ్స్ అనేవి టైం టు టైం వస్తూనే ఉండేవి. అండ్ మీరు చెప్పేది వాళ్ళకి అర్థమయ్యేది కాదు, వాళ్ళు చెప్పేది మీకు అర్థమయ్యేది కాదు. అంటే డిఫరెన్సెస్ అనేవి క్లియర్గా తెలుస్తున్నాయండి. దీనివల్ల వ్యక్తులు ఎమోషనల్ అవ్వడం, మీరు ఎమోషనల్ అవ్వడం, కనెక్ట్ అయితే అయ్యారు కానీ ఇద్దరి మధ్యలో మిస్అండర్స్టాండింగ్స్ అండి. ఈ వ్యక్తి ఏంటంటే వాళ్ళకి వాళ్ళే కొన్ని ఇమాజిన్ చేసుకున్నారు. మేబీ మీరు ఏంటంటే ఇదే, మీరు ఇలానే ఉంటారు ఆర్ మీరు ఇలానే మాట్లాడతారు అని చెప్పి. అది ఎందుకు అంటే వాళ్ళకి వేరే బ్యాగేజెస్ ఉండడం వల్ల కూడా అవ్వచ్చు, ఒక రీజనే అది కూడా. బట్ ఏదైనా సరే ఈ వ్యక్తికి ఏంటంటే పాస్ట్లో మీ విషయంలో కొన్ని ఛాలెంజెస్ ఫేస్ చేశారు కాబట్టి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు కూడా డౌట్గానే ఉన్నారండి. ఇప్పటికి కూడా వాళ్ళకి ఏమనిపిస్తుందంటే మీ విషయంలో అసలు ఎఫర్ట్స్ పెట్టాలా వద్దా, మీ విషయంలో అసలు స్టాండ్ తీసుకోవాలా వద్దా అనేది అర్థం అవ్వట్లేదు. అయితే దీనికి రీజన్ ఏంటంటే ఆ వ్యక్తి పాస్ట్లో కొన్ని ఫేస్ చేశారు కాబట్టి ఇప్పుడు వాళ్ళకి అర్థం అవ్వట్లేదు మీ విషయంలో స్టాండ్ తీసుకోవాలా వద్దా, మీ విషయంలో అసలు ఏం చేయాలి అని. అలా అని చెప్పి మీకు దూరంగా కూడా ఉండలేరు. మీరు దూరంగా ఉంటే లోన్లీగా ఫీల్ అవుతున్నారు. అలా అని చెప్పి మీ విషయంలో ఛాలెంజెస్ ఫేస్ చేసే ధైర్యం ఉందా అంటే ఆ ధైర్యం కూడా లేదు. ఎందుకంటే పాస్ట్ డిఫరెన్సెస్ అనేవి ఇక్కడ ఎక్కువ ఉన్నాయి. సో దానివల్ల వాళ్ళకి ఉండాల్సిన డౌట్స్ ఉన్నాయి. సో ఇక్కడ ఏంటంటేనండి, ఈ వ్యక్తికి మీరు కావాలి, వద్దు అని కాదు. కాకపోతే సిచ్యువేషన్స్ని ఎలా హ్యాండిల్ చేయాలి, ఎలా మాట్లాడాలి అనేది మాత్రం తెలియదండి. ఈవెన్ వాళ్ళకి ఇంకొకటి కూడా అనిపిస్తుంది, అదేంటంటే వీళ్ళు మాట్లాడితే సిచ్యువేషన్స్ కాంప్లికేట్ అవుతాయి, లేకపోతే మరికొంచెం అంటే థింగ్స్ అనేవి పెద్దవైపోతాయి అని అనిపిస్తుంది. సో వాళ్ళందుకే ఏంటంటే ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఏం చేయాలి, ఎలా చేయాలి అని. మీకోసం స్టాండ్ తీసుకోవడం అనేది వీళ్ళకి పెద్ద ప్రాబ్లం కాదు. ఈవెన్ పాస్ట్లో డిఫరెన్సెస్ ఉండొచ్చు, కానీ మీరు వద్దు అనుకునే అంతలాగైతే వాళ్ళు లేరండి. వాళ్ళకి ఏమనిపిస్తుందంటే అది ఎలా చేయాలి ఏంటి అనేది అర్థం అవ్వట్లేదు, కన్ఫ్యూజన్లో ఉన్నారు. అండ్ ఫ్యూచర్ ఏంటో కూడా అర్థం అవ్వట్లేదు. ప్లస్ వాళ్ళు ఏదైనా ఒక స్టాండ్ తీసుకున్న ఎఫర్ట్స్ పెట్టినా సరే అది మీకు ఎలా అర్థమవుతుందో, లేకపోతే వాళ్ళు ఎవరినైతే హ్యాండిల్ చేయాలో వాళ్ళకి ఎలా అర్థమవుతుంది అనేది వీళ్ళకి ఒక డౌట్ అండి. మిమ్మల్ని వద్దు అనుకోలేకపోతున్నారు, అలా అని చెప్పి మీకోసం స్టాండ్ తీసుకుని ఫైట్ చేయడానికి కూడా చేయలేకపోతున్నారు. ఎందుకంటే మనుషులు ఏంటంటే లోగా ఉన్నారండి, అంటే పెద్ద కాన్ఫిడెన్స్ లేదు. సో ఇక్కడ నాకేమనిపిస్తుందంటే ఈ వ్యక్తితో మీరు మాట్లాడాల్సిన అవసరం ఉందండి. వాళ్ళకి మీరు ఏంటంటే ఎమోషనల్గా సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది, వాళ్ళకి కొంత అష్యూరెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకో కానీ వాళ్ళకి స్టాండ్ తీసుకోవాలని ఉంది కానీ డౌట్స్ ఉన్నాయి. అలా అని చెప్పి మిమ్మల్ని దూరం చేసుకోవాలని లేదు. మిమ్మల్ని దూరం చేసుకుంటే మాత్రం చాలా సఫర్ అవుతారని మాత్రం వాళ్ళకి తెలుసు అండి. సో దీనివల్ల ఏంటంటే వాళ్ళకి ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది అర్థం అవ్వట్లేదు. సో మీరేంటంటే వాళ్ళలోని ఆ క్లారిటీ అనేది నింపాలండి. అంటే వాళ్ళకి ఆ క్లారిటీ వస్తే ఏమవుతుందంటే థింగ్స్ అనేవి వర్కౌట్ అవుతాయి. మీరేంటంటే వాళ్ళకి ఆ క్లారిటీ వచ్చేలా చేయాలండి. వన్స్ ఆ క్లారిటీ వచ్చిందంటే వాళ్ళు ఏంటంటే ఆ స్టాండ్ తీసుకుంటారు. అండ్ డెఫినెట్గా వాళ్ళ విషెస్ వాళ్ళు ఫుల్ఫిల్ చేసుకోవడం కోసం ఎంత దూరమైనా వెళ్తారండి. ఈ కార్డు ఈ కార్డు రెండు ఒకలాంటివే ఆల్మోస్ట్. అదేంటంటే ఫైట్ చేస్తారు, స్టాండ్ తీసుకుంటారు. పాసిబిలిటీస్ ఎంత ఉన్నాయి, సో ఎలా ఆపర్చునిటీస్ క్రియేట్ చేయాలి అని ఆలోచిస్తారు. వాళ్ళకి ఏంటంటే కొంచెం అలా వెనక నుంచి ఏంటంటే కొంచెం బూస్టప్ చేయాల్సి ఉంటుంది, అది ఒక పాజిటివ్ వేలో. సో మీరు ఏంటంటే ఒకసారి అయితే ప్రయత్నం చేయండి వ్యక్తితో మాట్లాడడానికి. అండ్ వాళ్ళని ఫోర్స్ చేయొద్దు అలా అని చెప్పి, వాళ్ళు కంఫర్టబుల్గా ఫీల్ అయినట్టే మాట్లాడండి. వాళ్ళకి ఆ ఎష్యూరెన్స్ ఇవ్వండి, మీ వైపు నుంచి మీరు వాళ్ళ కోసం ఎంతలాగా రెడీగా ఉన్నారు ఆర్ మీరు ఎలాంటి ఎఫర్ట్స్ పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు, వాళ్ళకి కావాల్సింది ఇస్తారు అని చెప్పి వాళ్ళలోనే ఏంటంటే కొత్త ధైర్యాన్ని అయితే నింపండి. డెఫినెట్గా థింగ్స్ అయితే వర్కౌట్ అవుతాయి. ఎందుకంటే వ్యక్తికి అంటే స్టాండ్ తీసుకోకూడదు అని అయితే ఏం లేదు, కానీ ఎలా ఏంటి అనేది క్లారిటీ లేదు, ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు, భయపడుతున్నారు. సో అక్కడ కానీ కొంచెం వాళ్ళకి అర్థమయ్యేలా కానీ కన్విన్స్ చేస్తే సిచ్యువేషన్స్ ఏంటంటే మీ కంట్రోల్లో ఉంటాయండి. అండ్ ఇంకా చూద్దాం అసలు మరి ఇలాంటి ఒక సిచ్యువేషన్కి యూనివర్స్ మీకేం అడ్వైస్ ఇస్తుందో. సో నేను చెప్పాను కదండి, ఈసారి లక్ మీ వైపే ఉందండి. ఈ వ్యక్తిని అంటే ఎలా హ్యాండిల్ చేయాలి ఏంటి అనేది కొంచెం ప్లాన్ చేసుకొని దాన్ని ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేస్తే మీరు అనుకున్న రిజల్ట్ చూస్తారు. యూనివర్స్ అయితే మీకు చాలా పాజిటివ్ వైబ్స్ ఇస్తుంది. ఎందుకంటే నేను చెప్పాను కదా, ఈ సిచ్యువేషన్ ఏంటంటే మీకు వర్కౌట్ అయ్యే సిచ్యువేషన్ అండి. ఈ వ్యక్తి ఏంటంటే మీరు అనుకున్న విధంగా మారుతారు. వాళ్ళు ఏంటంటే మీరు ఎలా అయితే వీళ్ళని చూడాలనుకుంటున్నారో ఆ రకంగా చూడడానికి మీకు అవకాశం అయితే ఉంది. సో మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ ఛాన్స్ని మీరు వేస్ట్ చేసుకోకూడదండి, ఈ ఛాన్స్ని తీసుకోవాలి. ఈవెన్ పాస్ట్లో మీ ఇద్దరి మధ్యలో ఎన్ని డిఫరెన్సెస్ ఉన్నా సరే ఇప్పుడు ఈ వ్యక్తికి మీరు అర్థమయ్యేలా చెప్పి వాళ్ళతో మీరు మాట్లాడితే ఈ వ్యక్తిని మీరు హ్యాండిల్ చేయలేకపోవడం అంటూ ఏమి ఉండదండి. థింగ్స్ అయితే డెఫినెట్గా వర్కౌట్ అవుతాయి. నాకైతే మీ కార్డ్స్ నుంచి చాలా పాజిటివ్ వైబ్స్ వస్తున్నాయి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే డౌట్స్ అయితే పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే థింగ్స్ అనేవి ఫాస్ట్గా మూవ్ అవుతున్నాయి. సో మీరేం చేస్తారంటే కేర్ఫుల్గా అంటే ఈ వ్యక్తితో ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, వీళ్ళని ఎలా ఒప్పించాలి, వీళ్ళకి అసలు అంటే ఏ వేలో ఒప్పిస్తే ఒప్పుకుంటారు, ఇలా కొంత తెలుసుకోండి. ఎందుకంటే ఈ వ్యక్తి గురించి మీకు బాగానే తెలిసి ఉండొచ్చు. సో అలా ఒక వ్యక్తి గురించి మీకు అంత బాగా తెలిసినప్పుడు ఆ ఛాన్స్ తీసుకోవాలండి. కొంచెం మీ కంఫర్ట్ జోన్ నుంచి కూడా మీరు బయటకు రండి. మరీ ఎగ్జాక్ట్గా మీరు అనుకున్నట్టే వాళ్ళు మాట్లాడాలి, హ్యాండిల్ చేయాలి అన్నట్టు కాకుండా వాళ్ళకు ఒక సజెషన్ ఇచ్చినట్టుగా, వాళ్ళకి ఏంటంటే మీరు వెనక నుంచి సపోర్ట్ చేస్తారు అన్నట్టుగా ఆ పాజిటివ్ వైబ్స్ అయితే ఇవ్వండి, సరిపోతుంది. ఎక్కువ ఎఫర్ట్స్ అయితే పెట్టాల్సిన అవసరం ఏం లేదండి. థింగ్స్ అయితే డెఫినెట్గా వర్కౌట్ అవుతాయండి. ఈ వ్యక్తి నుంచి ఆ పాజిటివ్ రెస్పాన్స్ అయితే మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఖచ్చితంగా వాళ్ళైతే ప్రయత్నాలు చేస్తారు, ఇదైతే నేను చెప్పగలనండి. సో ఇదేనండి నేను మీకు చెప్పాలనుకుంది. మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి.
సో చూసారు కదండి, ఇదే ఇవాల్టిక్ రీడింగ్. మీకు ఏమనిపిస్తుందో నాకు కామెంట్స్లో చెప్పండి. అలానే వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా, వాళ్ళకు కూడా యూజ్ అవ్వచ్చు. అలానే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయడం కూడా మర్చిపోవద్దు. నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్లా వస్తుంది. సో that అవి చూసిన తర్వాత అయినా మీ సిచ్యువేషన్స్ మీరు టైం టు టైం అనాలిసిస్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా క్లియర్గా మీ సిచ్యువేషన్స్ కోసం మీకు తెలియాలి అనుకుంటే నా దగ్గర ప్రైవేట్ రీడింగ్ సెషన్స్ అయితే బుక్ చేసుకోండి. సో మళ్ళీ కలుద్దాం మరో రీడింగ్తో. బాయ్.